Rakee entertainment channel ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. రేపటి నుండి మనకి అతి ప్రధానమైన దసరా పండుగ ప్రారంభం కావటం, ఈ సందర్భంగా దసరా పండుగను గురించి, ఆ పండుగ యొక్క ప్రాముఖ్యతను గురించి నాలుగు మాటలు చెప్పుకునే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అసలు మన సనాతన ధర్మంలో పండుగలు అంటేనే అధర్మం మీద ధర్మం గెలిచిన రోజు, న్యాయం మీద పోరాటం చేసి అలిసే రోజులలో అన్యాయాన్ని జయించి న్యాయం విజయం ప్రకటించిన రోజు, మంచి మీద జరిగే పోరాటంలో చెడుని జయించి మంచి విజయం సాధించిన రోజు మనం పండుగలుగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇది సనాతన ధర్మంలో ఉన్న ఒక గొప్ప విశేషం. ప్రకృతిలో జరిగేటువంటి మార్పులను అనుదినం పరిశీలిస్తూ ఆ మార్పులను తగ్గట్లుగా పండుగలను ఎంపిక చేయడం, ఆ ఎంపిక చేసేటువంటి రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన పదార్థాలను నివేదనలుగా సమర్పించటం అనేది ఒక శాస్త్రీయ దృక్పథంతో ఏర్పాటు చేసినటువంటి ఆచార సంప్రదాయం మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఈ సంవత్సరం మొత్తం చైత్రమాసంతో మొదలై ఫాల్గుణ మాసంతో అంతమయ్యే ఒక సంవత్సరంలో చైత్రమాసంలో మొదటిది పాడ్యమి తిథి నుండి నవమి అంటే శ్రీరామనవమి వరకు ఉన్న తొమ్మిది రోజుల కాలాన్ని రామనవరాత్రులు అని, వసంత ఋతువు ప్రారంభం కనుక వసంత నవరాత్రులని అంటూ ఉంటాం. ఈ రోజుల్లో వచ్చేటువంటి వ్యాధులని మనం గమనించినట్లయితే వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా శరీరంలో ఉన్న వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకోవడానికి వీలుగా మంచి వేసవి కాలం కనుక శ్రీరామ పందిళ్ళు వేస్తాం మనం. అంటే నవమి వరకు ఈ పది రోజులు రహదారుల మీద కూడా చక్కగా మనం పందిర్లు వేసుకొని, తాటాకు పందిర్లు వేసుకొని చలువ చేసుకుంటాం. మిరియాలు కలిపినటువంటి పానకాన్ని నివేదన చేస్తాం. పెసరపప్పు కొబ్బరి నైవేద్యం పెడతాం. నిజానికి పెసరపప్పు కొబ్బరి ఇవి ఔషధాలు కానీ ప్రసాదాలు కావు. ఇది ఔషధము అంటే ఇది ఎక్కువ వాడు తినకపోయినా భగవత్ ప్రసాదము అంటే అందరూ స్వీకరిస్తారు కనుక దీనిని ప్రసాదంగా తీసుకోమని మన వాళ్ళు ఒక నియమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఆశ్వీజమాస శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు ఉన్న ఈ తొమ్మిది రాత్రులను నవరాత్రులు అంటాం.
ఇవి శరదృతువు ప్రారంభంలో వస్తాయి కనుక శరన్నవరాత్రులు అంటాం. అలాగే ఇంకొక రెండు నవరాత్రులు ఉన్నాయి. అవి అంత ప్రాధాన్యం ఇంతకు ముందు కాలంలో లేవు, కానీ ఈ ట్యూ యూట్యూబ్ ఛానల్ పుణ్యమని అవి కూడా బాగా ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. అవి గుప్త నవరాత్రులు అంటారు వాటిని. వారాహిదేవికి, శ్యామలాదేవికి తొమ్మిది తొమ్మిది రోజుల చొప్పున నవరాత్రులు చేస్తూ ఉంటాం. ఈరోజు ఇప్పుడు మనం మాట్లాడుకునేది శరన్నవరాత్రుల గురించి చెప్పుకుంటున్నాం. అయితే ఈ నాలుగు నవరాత్రుల్లో ప్రధానమైనవి వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు. ఈ రెండిటికి ఒక అందమైన పేరు పెట్టారు ఔషధీ జ్ఞానం తెలిసినటువంటి పండితులు. ఇవి యమదంష్ట్రలు అని పేరు. యమదంష్ట్రలు అంటే యముని యొక్క కోరలు. ఆ కోరల బారిని పడకుండా ఉండడానికి మనం చేసే ప్రయత్నమే ఈ నవరాత్రి ఉత్సవాలు. ఈ ఉత్సవాల కాలంలో నియమబద్ధమైన జీవితం గడపడం, తినకూడనివి తినకుండా ఉండడం, తినవలసినవి మాత్రమే తినడం ద్వారా, అది ప్రసాద రూపంలో భగవద్ నివేదనం తర్వాత తీసుకోవడం వలన అవి మన శరీరానికి బలాన్ని, సంవత్సర కాలానికి సరిపోయేటువంటి వ్యాధి నిరోధక సామర్థ్యాన్ని మనకవి కలిగిస్తాయి. ఇది ఈ పండుగల వెనుకున్న శాస్త్రీయ దృక్పథం. ఇక కథల్లోకి వస్తే రేపు మనకి విజయదశమి పండుగ. ఇది దశహర దసరా. పది జన్మల పాపాలను, పది జన్మల్లో మనం తెచ్చుకున్నటువంటి దుష్కృత్యాల వల్ల వచ్చినటువంటి అరిష్టాన్ని హర హరించేటువంటి పండగ కనుక దీన్ని దశహర అని, దసరా అని అంటున్నాం. ఈ విజయదశమి నాడు చేస్తాం. దానికి ముందున్న తొమ్మిది రోజులు రాత్రులు, తొమ్మిది రాత్రులను నవరాత్రులు అంటారు. నవ అంటే తొమ్మిది, అంతేకాదు నవ అంటే క్రొత్త కూడా. అమ్మ తొమ్మిది రోజులు తొమ్మిది కొత్త రూపాలతో, ఒకరోజు ఒక రూపం, రెండో రోజు రెండో రూపం, మూడో రోజు మరో రూపం, ఇలా తొమ్మిది రోజులు రోజుకు ఒక నవరూపంతో అమ్మ దర్శనమిస్తుంది కనుక నవరాత్రులు చేస్తాం మనం. అసలు ఈ నవరాత్రి పండుగ ఎప్పుడు చేస్తున్నాం? ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి మొదలుపెట్టి నవమి వరకు ఉన్న తొమ్మిది రాత్రులను శరన్నవరాత్రులు చేసుకుని దశమి తిథి నాడు దసరా పండుగ చేసుకుంటాం. అయితే ఇక్కడ ఒక్కొక్కసారి తిథి ద్వయం రావడం, లేదా ఒకే తిథి రెండు రోజులకు వ్యాపించటం, తద్వారా పంచాంగంలో కొందరు పన్నెండవ తేదీ అని, కొందరు పదమూడవ తేదీని అనుకోవడం కూడా మనం గమనిస్తూనే ఉంటాం. ఈ ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్లో మనం చేసుకోబోయే ఈ దసరా పండుగ పన్నెండవ తేదీ దశమి తిథి ఉన్నది.
ఇది పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకు ప్రారంభమై పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు కూడా దశమి తిథి ఉన్నది. కాబట్టి పన్నెండవ తేదీ దశమి ఉన్నది, పదమూడవ తేదీ కూడా దశమియే ఉన్నది. కాబట్టి ఈ రెండు రోజులు ఎప్పుడైనా మనం దసరా పండుగ చేసుకోవచ్చు. ఇంకొద్దిగా నక్షత్ర పరిజ్ఞానం కూడా ఉన్నటువంటి పంచాంగకర్తలు కొంతమంది దశమి తిథితో పాటు శ్రవణ నక్షత్రం కూడా ఉండాలి అని ఒక నియమం కూడా ఉన్నది. ఈ శ్రవణ నక్షత్రము దశమి తిథి కలిసి పన్నెండవ తేదీన ఉన్నాయి. పదమూడు తెల్లవారుజామునే శ్రవణ నక్షత్రం వెళ్ళిపోతుంది. కానీ పదమూడు ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు కూడా మనకి దశమి ఉన్నది. అయితే ఏ రోజైనా ఆ రోజు సూర్యోదయం కాలానికి ఏ తిథి ఉంటుందో అది ఆనాటి తిథిగా మనం చెప్పుకుంటాం. కాబట్టి పన్నెండవ తేదీ సూర్యోదయ కాలం నాటికి నవమి మాత్రమే ఉన్నది కనుక ఆ రోజు నవమనే మనం సంకల్పం చెప్పుకుంటాం. పదమూడవ తేదీ సూర్యోదయం అంటే సంధ్యావందన సమయానికి మనం దశమిలో ఉంటాం కనుక అందువల్ల పదమూడవ తేదీని దశమిగా చెప్తారు. తిథి ప్రామాణ్యాన్ని అంగీకరించే వాళ్ళు పదమూడవ తేదీన, నక్షత్ర ప్రామాణ్యాన్ని అంగీకరించే వాళ్ళు పన్నెండవ తేదీన జరుపుకుంటూ ఉంటారు. ఇది పెద్ద విశేషం కాదు, ఎందుకంటే ఇది పది రోజుల పండుగ కనుక పన్నెండో తారీఖైనా పండుగే, పదమూడో తారీఖైనా పండుగ. అసలు ఈ పండుగ ఎందుకు జరుపుకోవాలి, దీని ప్రాధాన్యం ఏంటి, ఈ రోజున ఏం జరిగింది అన్నప్పుడు మనం కొద్దిగా పురాణ కాలానికి వెళితే బ్రహ్మాండ పురాణం పెద్ద పురాణం ఉన్నది. దాంట్లో లలిత ఉపాఖ్యానము లేదా లలితోపాఖ్యానము, లలితాధ్యాయం అనే పేరుతో ఒక పెద్ద విభాగం ఉన్నది. కొన్ని అధ్యాయాలు అధ్యాయాలుగా ఈ కథ సాగిపోతూ ఉంటుంది. దాంట్లో ఒక కథ ఈ పండుగకి మనకి మూల కారణం. ఆ కథని అంత వివరంగా చెప్పుకోలేం గనక సూక్ష్మంగా ఆ కథను మనం పరిచయం చేసుకుందాం. కథ అనగానే మన వాళ్ళు ఈ పురాణ కథలు చెప్పకండి, ఇవి కాకంబుల్ స్టోరీస్, కాకమ్మ కథలు అంటారు. నిజమే, అవి కాకంబుల్ స్టోరీసే. ఎప్పుడు ఒక విషయాన్ని చెప్పినప్పుడు దాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయకుండా చదవగానే ఇది తప్పు అనుకునేవారు ఒక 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 తరగతి వాళ్ళు, వీళ్ళు ఒక ఒక తరగతి. చదివి దాంట్లో ఏదైనా విశేషం ఉన్నదా, ఇది కల్పితమా అసందర్భమా అని విచక్షణ కలిగి అర్థం చేసుకునేవారు వారికన్నా పై అధికారులు. ఇంకా లోతుగా అధ్యయనం చేసి దాంట్లో ఉన్న రహస్యాలను కూడా గుర్తిస్తే వాళ్ళని ఉత్తమాధికారులు అని ఈ పాఠకులను మూడు రకాలుగా పెద్దవారు చెప్తూ ఉంటారు. ఈ వినగానే అది ప్రాముఖ్యం లేని దానిలాగా, కల్పిత కథల్లాగా ఉంటే దాన్నే నిజమని నమ్మిన వాళ్ళు అధమాధికారులు అని, విచక్షణ చేసిన వారిని మధ్యమాధికారులని, రహస్యాన్ని గ్రహించిన వారిని ఉత్తమాధికారులని పురాణాలు అధ్యయనం చేసేవాళ్ళు, అధ్యయనం చేసేవాళ్ళు ఆ పాఠకులను మూడు విభాగాలుగా చేశారు. ఉదాహరణకి వినాయక చవితి అనగానే పసిబాలుడికి ఏనుగు తలను పెట్టారు అన్నారు. బాలుడి మెడ ఎంత, ఏనుగు తల ఎంత, అది ఈ బాలునికి ఎలా అతుకుతుంది, ఇవే కాకమ్మ కథలంటే ఇవి జరిగేవి కాదు అని విమర్శించినప్పుడు నిజమే కదా అనిపిస్తుంది మనకు కూడా. నిజానికి అది కథ కేవలం శ్రోతలను ఆకట్టుకోవడానికి, కథ రసరమ్యంగా నడవడానికి, శ్రోత ముగ్ధుడై వినడానికి చెప్పిన కథ. దాని ఆంతర్యం చాలా లోతుగా ఉంటుంది. ఎవరైనా ఆలోచన లేకుండా ప్రవర్తిస్తుంటే ఎరా నీకు తలకాయ లేదా అంటాం. తల లేదని కాదు కదా, తలలో ఉన్న వివేచన జ్ఞానం నీకు లేదు అని. అలాగే మానవుడికి తల ఉన్నది, ఆ తలలో వివేకం లేనప్పుడు ఆ తలకి విజ్ఞానాన్ని అందించడమే ఏనుగు తలను పెట్టడం అని అర్థమైంది అనుకోండి, వాళ్ళని మధ్యమాధికారులుగా గుర్తిస్తాం. ఇక తర్వాత శరీరము, దాని గుణాలు, దానిలో ఉండే రూపాలు, సత్వరజస్తమో గుణాలు, పంచభౌతికమైన పదార్థాలు, వీటితో ఏర్పడ్డ దేహము, మనసు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఈ విషయాలన్నీ తెలిసి ఇది ఇక్కడ ఉంచడం ద్వారా ఆ ప్రాణికి మనం ఏం కల్పిస్తున్నాం, ఆ ప్రాణి అది అధ్యయనం చేసి ఏ ఏ గతులు పొందుతుంది తెలుసుకునేటువంటి వాళ్ళని ఉత్తమాధికారులు అని అంటాం. అందువల్ల మనం ఏదైనా ఒక కథ విన్నప్పుడు వినగానే ఇది అసంబద్ధము అనుకోవద్దు. వాళ్ళు చెప్పాలనుకున్న ఒక మహత్తర విషయాన్ని జనరంజకంగా వినడానికి ఆనందం కలిగించేటట్లుగా అద్భుతమైనటువంటి కల్పనలతో ఒక పెద్ద కథను తయారు చేస్తారు. పంచతంత్రంలో జంతువులు మాట్లాడతాయి. నిజంగా జంతువులు మాట్లాడతాయా? ఏ నక్క మాట్లాడిందండి? కానీ ఆ కథల వలన తెలుసుకోవలసింది నక్క మాట్లాడిందా లేదా కాదు, ఆ మాటలు మానవ జీవితానికి ఎంతవరకు ఉపయోగపడతాయి, మానవుని ప్రవర్తనని మార్చుకోవడానికి ఆ కథలు ఎలా ఉపయోగపడతాయి అనేది ప్రధానమైన అంశం. కానీ ఈ కథలో నక్క మాట్లాడింది, ఈ కథలో పులి మాట్లాడింది, పులికి మాట్లాడవచ్చా అని విమర్శించుకుంటే వారు ఇందాక చెప్పుకున్న దాంట్లో ఏదో ఒక అధికారులుగా మనం గుర్తించి ముందుకెడదాం.
కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు. వాళ్ళలో ఒక ఆమె దితి, రెండవ ఆమె అదితి. కశ్యప ప్రజాపతి వలన దితికి కలిగిన సంతానాన్ని దైత్యులు అంటారు. అదితి వలన కలిగిన సంతానాన్ని ఆదిత్యులు అంటారు. దైత్యులే మనం అనుకుంటున్న రాక్షసులు, ఆదిత్యులే దేవతలు. అంటే ఇరువురికి తండ్రి ఒక్కడే, తల్లులు మారినాయి. అంటే బీజం ఒకటే, క్షేత్రం మారింది, అది వాళ్ళ భాషలో. ఇప్పుడు మనం చూస్తే దైత్యుల్లో మళ్ళీ దానవులు, ధనుజులు, రాక్షసులు, రకరకాల మళ్ళీ వాళ్ళలో అనేక విభేదాలు ఉన్నాయి. అలాగే దేవతలలో కూడా అనేక విభాగాలు ఉన్నాయి. అంతేకాదు దేవయోనులని ప్రత్యేకంగా కొన్ని జాతుల పేర్లు కూడా చెప్పారు. విద్యాధరులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, యక్షులు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. ఈ తెరలలో దానవులు అనే ఒక జాతి ఉన్నది. దీనికి మూల పురుషుడు ధనువు. ఈ ధనువు అనే రాక్షసుని యొక్క సంతనే దానవులు అని పిలుస్తాం మనం. మొట్టమొదటగా ఈ ధనువుకి ఇద్దరు కొడుకులు కలిగారు. అందంగా వాళ్ళ పేర్లు రంభుడు, కరంభుడు అని పేరు పెట్టారు. మీరు గమనించినట్లయితే ఈ పేర్ల వెనక చాలా లోతైన భావం ఉంటుంది. అది ఇప్పుడు చెప్పుకో మనం సరదాగా వినసొంపుగా ఉండే కథను మాత్రమే మీకు విందుంచుతున్నాను, ఆలోచించండి. రంభము, రంభుడు. రంభం అన్నమాట మీ నిఘంటు చూస్తే ఒక అద్భుతమైన విశేషం మనకి తెలుస్తుంది. కథా గమనంలో ఆ నామ సార్థక్యం ఏంటో కూడా మనకి తెలుస్తుంది. రంభుడు, కరంభుడు ఇద్దరు చాలా మంచివాళ్ళు, చాలా గుణవంతులు అని అన్ని లోకాలలో పేరు పొందినటువంటి వాళ్ళు ధనుని యొక్క కుమారులు రాజ్యం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎంతకాలానికి సంతానం కలగలేదు. సంతానం కావాలి అని సంతానార్థులై వాళ్ళు తపం చేయడం మొదలుపెట్టారు. ఈ రాక్షస జాతిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే వారు దేనిని సాధించాలన్నా తపస్సు ద్వారానే సాధించవచ్చు, అన్నీ తపస్సు ద్వారా వనకూడతాయి అనేది వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ధర్మం. అదే గుణంతో వాళ్ళు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే రంభుడు, కరంభుడు కూడా వాళ్ళు సంతానం కోసం తపస్సు చేయడం మొదలుపెట్టారు. అయితే ఒక విచిత్రంగా వీళ్ళు రెండు రూపాలు చేసుకున్నారు. కరంభుడు నీటిలో పంచనద మధ్యంలో ఉండి తపస్సు చేస్తున్నాడు. రంభుడు చెట్టు మీద ఎక్కి అగ్నిదేవుని గురించి తపస్సు చేస్తున్నాడు.
ఇలా తపస్సు బాగా కొనసాగుతుంది. వాళ్ళ తపస్సు ఉధృతమైంది. ఎంత గొప్పగా అయిందంటే ఆ తపస్సు కనుక ఫలించినట్లయితే వాళ్ళు ఇంద్ర పదవికి అర్హులయ్యేంత స్థాయికి వచ్చారు. అప్పుడు ఇంద్రుడు చూచాడు, వామ్మో వీడు తపస్సు చేస్తున్నారు, వాళ్ళ ఆంతర్యం ఏందో నాకు తెలియదు, ఒకవేళ వీళ్ళ వలన నా ఇంద్ర పదవికి అన్యాయం జరుగుతుందేమో అన్న భయంతో వీళ్ళ తపస్సును భంగం చేద్దాం అనుకుని వచ్చాడు. వీళ్ళేం కదలడం లేదు. దాంతో ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి జలమధ్యంలో తపస్సు చేస్తున్నటువంటి కరంబుణ్ణి సంహరించాడు. ఇది కాసేపటి చూసినటువంటి రంభుడు, అయ్యో నా తమ్ముడు చనిపోయాడు, దిగి వచ్చాడు. చూడండి, అప్పటికీ అతనిలో కోపం రాలే. ఇలా జరిగేందుకు పశ్చాత్తాపడ్డాడు, బాధపడ్డాడు, నా తమ్ముడిని కోల్పోయినానని దుఃఖపడ్డాడు. ఆ దుఃఖాతిరేకంతో ఆత్మహత్యకు సిద్ధపడ్డాడు. తాను ఏ దేవతను తపస్సు చేస్తున్నాడో ఆ అగ్నికి నేను ఆహుతైపోతానని, నా శిరస్సు ఖండించుకొని ఆ అగ్నిలో వేస్తాను అని సంయుక్తుడై ఆత్మహత్యకు సిద్ధపడ్డాడు రంభుడు. అప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసుర, నీవు ఆత్మహత్య చేసుకుంటే నీకు పాపం వస్తుంది తప్ప చనిపోయిన తమ్ముడు రాడు కదా, ఎందుకు ఈ విపరీత ప్రయత్నం? ఆత్మహత్య కన్నా దోషం మరొకటి లేదు, అందువలన నువ్వు ఈ ప్రయత్నం విరమించుకో, నీకేం కావాలో కోరుకో ఇస్తానన్నాడు. దేవా, మేమిద్దరము సంతానార్థులమయ్యే తపస్సు చేశాం, ఈ తెలియక మేమేదో ఇంద్ర పదవి కోసం చేస్తున్నామని ఇంద్రుడు నిష్కారణంగా నా సోదరుడైన కరంభుణ్ణి వధించాడు. ఇప్పుడు వాడిని తిరిగి రమ్మని అడగడం లేదు, కానీ నా ఇచ్ఛ, మొట్టమొదటి సంకల్పం పుత్రుడు కావాలి అని. ఇప్పుడు కొద్దిగా నేను ఒక వరం అడుగుతున్నాను, నాకు ఒక కొడుకు కావాలి, వాడు ముల్లోకాలను జయించేంత వీరుడు కావాలి, త్రిలోక విజేత కావాలి. అంతేకాదు, వాడు మాయావి కూడా అయి ఉండాలి, కామరూపి కూడా అయి ఉండాలి. ఈ మూడు గుణాలు కలిగినటువంటి అత్యంత బలపరాక్రమం కలిగినటువంటి ఒక కొడుకు నాకు ఇవ్వు అన్నాడు రంభాసురుడు. అలాగే అని అంగీకరించాడు దేవుడు. దాంతో పోతూ అగ్నిదేవుడు చెప్పాడు, రంభాసుర, ఇప్పుడు నేను నీకు పుత్ర సంతానాన్ని ఇస్తున్నాను. నీవు వెళ్ళేటప్పుడు కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ ఏ జీవి పట్ల నువ్వు కామ భావనతో చూస్తావో ఆ జీవి ఎందు నీకు కావాల్సిన కొడుకు పుడతాడు అన్నాడు.
ఇక రంభాసురుడు సంతోషంగా వస్తున్నాడు. ఒక చోటకు వచ్చేటప్పటికి మంచి విహార భూమి కనపడింది. చాలా ఆనందంగా ఉంది, ప్రకృతి రమణీయంగా ఉంది. మనసులో ఒక మన్మథ ఉద్దీపన కలిగేటువంటి భావాలన్నీ ఆ వాతావరణంలో కనపడ్డాయి. అదే సమయానికి అక్కడికి ఒక మహిషం అంటే గేదె వచ్చింది. అది గర్భధారణ సమయానికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ గేదెను చూశాడు రంభాసురుడు. ఆమె ఎందు అతనికి అనుకోకుండా కామ సంకల్పం కలిగింది. మరుక్షణమే ఆమె గర్భవతి అయింది. ఇప్పుడు నరుడికి మహిషికి పుట్టిన సంతానంగా ఒక బాలుడు పుట్టాడు. అయితే రంభాసురుడు తను చేసిన పనికి సిగ్గుపడలేదు, బాధపడలేదు. నేను ఇష్టమై రమించి ఆ బా గేదెను తెచ్చుకున్నాను కనుక దాన్ని మహిషిని చేసి తన రాజ్యానికి పట్టమహిషిగా ఉంచుకొని హాయిగా ఉంటున్నాడు. ఒక రోజున రంభాసురుడు లేని రోజు సమయంలో ఒక దున్నపోతు, అడవి దున్న ఈ మహిషిని చూచింది. దానికి కూడా ఈమెను చూస్తే కామప్రకోపన కలిగింది. ఈమె చెప్పింది, నేను వివాహితను, గర్భవతిని అని. అయినా వినకుండా అది వెంటబడింది. ఈమె పారిపోవడం తప్ప గత్యంతరం లేకపోయింది. రంభాసురుడు లేడు, అందువల్ల వెళుతూ ఉంటే ముందుగా ఈమె ప్రసవ వేదనతో పరిగెత్తున్నది. వాడు కేవలం వాంఛాలోలుడై కామ పరవశుడై దాన్ని వెంటపడ్డాడు ఆ దున్నపోతు. ఇంతలో యక్షులు కనపడ్డారు. వాళ్ళు యుద్ధం చేసి ఆ దున్నపోతును సంహరించి ఈమెను కాపాడారు. వాళ్ళ దగ్గరే ఉంచుకున్న తర్వాత ఈ లోపల రంభాసురుడు వచ్చి యుద్ధం చేశాడు. ఆ రంభాసురుడు మరణించడం జరిగింది. ఈమె ప్రసవిస్తూ ఈమె కూడా చనిపోయింది. ఈ పిల్లవాడిని రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారు పెంచి పెద్ద చేశాడు. కొద్దిగా యుక్త వయసు వచ్చిన తర్వాత రంభాసుర రాజ్యానికి వీణ్ణి రాజును చేస్తాను అన్నాడు. అప్పుడు శుక్రాచార్యులు చెప్పినటువంటి అన్ని విద్యలలో ఆరితేరి పరాక్రమవంతుడై తండ్రి యొక్క కోరిక మేరకు త్రిలోక విజేత కాగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా ఇంకా మరింత శక్తి కావాలి, దీంతో నేను తనివి చెందలేదు అని రంభాసురుడు కుమారుడైనటువంటి ఈ మహిషుడు తపస్సు ప్రారంభించాడు. ఈ మహిషుడు అంటల్లో ఒక విశేషం ఏంటంటే, తల్లేమో మహిషము, తండ్రేమో మనిషి. కనుక ఇతనికి ఏ రూపం కావాలంటే ఆ రూపం వచ్చే కామరూప శక్తి కూడా పుట్టుకతోనే అతనికి వచ్చింది. కనుక అతను కోరిన రూపంలో మనకు కనపడతాడు. ఆయన నీకు ఏ రూపం కావాలనుకుంటాడో ఆ రూపంలో కనిపించే శక్తి కూడా తపస్సుకు ముందే పొంది ఉన్నాడు మహిషాసురుడు. ఆయన మానవ రూపం ధరించి బ్రహ్మదేవుని గురించి కఠినమైనటువంటి కఠోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. మహిషాసుర, నీ తపస్సుకు మెచ్చాను, నీ వరం కోరుకో, ఏది కోరినా ఇస్తాను అన్నాడు బ్రహ్మదేవుడు. అట్లయితే నాకు మరణం లేకుండా వరం ప్రసాదించమన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాడు, నాయన, పుట్టిన ప్రతి ప్రాణి మరణించవలసినదే. పుట్టాడు అంటే గిట్టుట కోసమే. కనుక నువ్వు మరణం లేకుండా ఉండడం అనేది అసాధ్యము, ప్రకృతి విరుద్ధము. శాశ్వతాలనుకున్న కొండలు, నదులు, లోయలు కూడా ఏదో ఒక రోజున అంతర్ధానం అయిపోతాయి. కనుక ఆ ఒకటి తప్ప ఏదైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిళ ఆలోచించాడు, నాకు అమేయ బలపరాక్రమాలు ఉన్నాయి, కామరూప విద్య ఉన్నది, బ్రహ్మ యొక్క విశేష వరం కూడా ఉన్నది. కనుక ఇప్పుడు నేను ఒక మంచి గొప్ప వరాన్ని కోరుకున్నట్లయితే నా కోరికలు తీరతాయి కదా అని ఆలోచించి, అబలలు స్త్రీలు కనుక నన్ను ఏ పురుషుడు చంపకుండా చంపలేనటువంటి శక్తిని నాకు ప్రసాదించమన్నాడు. అంటే తెలుసో తెలియకో వాడే తన చావు రహస్యాన్ని చెప్పాడు. పురుషుడి చేతిలో మరణం లేకుండా వరమేమన్నాడు అంటే స్త్రీ చేతిలో మరణం కోరి తెచ్చుకున్నట్లు అనిపించింది. కానీ అప్పటికది వాడు గొప్పగా అనుకున్నాడు. తథాస్తు అన్నాడు బ్రహ్మ, వెళ్ళిపోయినాడు. ఈ వరబలంతో రాక్షస రాజ్యానికి రాజై భూలోకం మీద దాడి చేయడం మొదలుపెట్టాడు. వరుసగా భూమిని మొత్తాన్ని చాపకింద నీరులా చుట్టుకుంటూ వచ్చాడు. భూమండలం మొత్తం ఆక్రమించుకున్నాడు. ఈ భూమండలంలో ఎవరైతే రాక్షస జాతికి చెందిన వారు ఉన్నారో వాళ్ళందరినీ వెతికి వెతికి తెచ్చుకొని వారికి ఉన్నత పదవులిచ్చి తన రాజ్యంలో ఉంచుకున్నాడు. ఆ తర్వాత దృష్టిని పాతాళలోకం మీదకి సారించాడు. పాతాళలోకం నిజానికి రాక్షస రాజ్యమే అయినా అక్కడ వాళ్ళ చక్రవర్తులు వాళ్ళ రాజులు ఉంటారు కనుక వాళ్ళను కూడా జయించి పాతాళాన్ని కూడా తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. పాతాళంలో శాపవశాత్తు నిద్ర రూపంలో అంటే మత్తుగా ఉన్నటువంటి వాళ్ళని, మరణించి మరుజన్మ కోసం ఎదురు చూస్తున్న పిశాచ రూపంలో ఉన్న రాక్షసులను, జన్మాంతర జన్మము లేక విహరిస్తున్నటువంటి ప్రేతముల వంటి శక్తులను అన్నిటినీ కూడబెట్టుకొని వీళ్ళందరినీ తన సైన్యంలో వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా మంచి పదవులు ఇచ్చి తన రాజ్యాన్ని స్థిరం చేసుకుంటూ తన సైన్యాన్ని అమిత బలోపేతం చేశాడు మహిషాసురుడు. ఇప్పటికీ రెండు లోకాలు అయిపోయినాయి. వాళ్ళ నాన్న కోరుకున్న కోరిక ప్రకారం మూడవ కోరిక ముల్లోకాలను జయించాలి కనుక మూడవ లోకమైన స్వర్గలోకం మీదకి యుద్ధానికి బయలుదేరాడు. బయలుదేరుతూ ముందుగా మర్యాదపూర్వకంగా ఒక దూతను పంపించాడు ఇంద్రుని వద్ద. ఆ దూత వచ్చి, దేవేంద్ర, మా రాజుగారు మహిషాసురుడు నీకు ఒక వర్తమానం చెప్పమని పంపించాను. ఆయన యుద్ధానికి వస్తారు, ఆయనతో నువ్వు గెలవలేవు. ముందుగానే పారిపోయినట్లయితే జరక్షయం లేకుండా ఈ రాజు ఈ స్వర్గలోకాన్ని మా రాజుగారు ఏలుకుంటాడు, మీరు ఏడవలకు పోండి. లేదు అంటే యుద్ధానికి సిద్ధంగా అండి, యుద్ధంలో జయం దైవాధీనాలు, గెలిపేవారిదో తెలియదు కనుక ఈ విషయాన్ని మీకు చెప్పిరమ్మని మా రాజుగారు పంపిస్తే వచ్చాను అన్నాడు. ఓ ఆలోచించాడు, ఎలాగో వనవాసం పోవాల్సి వస్తే ఓడిపోయిపోవడం మేలు కదా, ముందుగానే భయపడిపోవడం ఏంది, అయినా నేను ఎందుకు భయపడాలి, వాడు మనిషి కాదు దేవుడు కాదు దున్నపోతు, వాడిని భయపడతానా, మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పమన్నాడు దేవేంద్రుడు. దాంతో నన్ను ఇంత మాట అంటాడా అని దాన్ని ఒక వ్యక్తిగతమైనటువంటి నిందగా తీసుకుని కోపోద్రేక్తుడైనటువంటి మహిషాసురుడు వెంటనే తన అపార రాక్షస సైన్యంతో స్వర్గం మీద దండెత్తాడు. స్వర్గంలో యుద్ధానికి సిద్ధమై ఉన్న దేవతలు ఎదుర్కొన్నారు. ఆ యుద్ధంలో కొద్దిసేపటికే దేవతలకు అర్థమైంది, మనకంటే మహిషుడు బలవంతుడు కనుక అతని ముందు మనం గెలవలేము అన్న ఒక అభిప్రాయానికి వచ్చారు. అందువల్ల వెంటనే వాళ్ళు త్రిమూర్తుల్ని ధ్యానం చేశారు. త్రిమూర్తులు ముగ్గురు వచ్చారు, వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. కాసేపటికి వాళ్ళు కూడా అలసిపోవడం మొదలుపెట్టారు. వెంటనే వాళ్ళు వాళ్ళ లోకానికి వెళ్ళిపోయారు. ఇక దేవేంద్రుడు మిగిలాడు. ఇతనికి అర్థమైంది, త్రిమూర్తులే పక్కగా తప్పినప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదని చెప్పి ఓటమిని అంగీకరించి వెళ్ళిపోయినాడు. దేవతలందరూ చెట్టుకోళ్ళు పుట్టుకోళ్ళు కొట్టుకుంటూ పోయినారు. దేవతలలో ఒక చోట ఉండడం కానీ దిక్పాలకత్వం కానీ అన్నీ వదిలేసుకొని స్వర్గంలో ఉండేటువంటి ఉద్యానవనాలు, కల్పవృక్షాలు, కామధేనువులు, ఐరావతము, ఉచ్చైశ్వరము ఇటువంటి సమస్త సంపదలను వదిలేసి దేవతలు పారిపోయినారు.
హాయిగా మహిషాసురుడు ఇంద్ర పదవిని అలంకరించాడు. స్వర్గాన్ని కూడా తన స్వాధీనం చేసుకున్నాడు. ఇలా ముల్లోకాల మీద ఆధిపత్యాన్ని సాధించాడు మహిషాసురుడు. తండ్రి కోరిక తీరింది, మాయావి అయినాడు, కామరూపి అయినాడు, త్రిజగమంలో జయించాడు. ఈ విధంగా తండ్రి కోరికలు నిర్మించి మంచి పుత్రుడు అనిపించుకున్నాడు మహిషాసురుడు. ఇలా జరుగుతున్నప్పుడు మహిషాసురుడు ఒక ఆలోచన చేశాడు. ఇప్పుడు నేను ముల్లోకాలకు అధిపతిని కదా, నేను చెప్పినన్ని జరగాలి కదా అన్నాడు. అవును మహాప్రభు, జరగాలి అన్నారు. ఇంతకుముందు రాక్షసులు ఎవరైనా ఇంద్ర పదవిని పొందినట్లయితే వాళ్ళు వెంటనే యజ్ఞయాగాలు ఆపండి, హోమాలు చేయకండి, దేవతలను ఆరాధించకండి అన్నారు. హిరణ్యాక్ష హిరణ్యాక్ష లాంటి వాళ్ళైతే నేనే దేవుణ్ణి, నాకే మీరు పూజలు చేయండి అన్నాడు హిరణ్యకశ్యపు. వీడు అలా అనలేదు, చాలా ఆలోచించాడు. యజ్ఞయాగాదులు ఉంటేనే కదా బలం మనకి, కనుక యజ్ఞాలు చేయండి, దాంట్లో వచ్చే హవిర్భాగాలను దేవతలకు ఇస్తున్నారు కదా, అవి నాకు కూడా ఇవ్వండి, ఆ హవిర్భాగం జ్యేష్ఠ భాగం నాకు ఇచ్చి మీ దేవతల భాగాలు మీరు చేసుకోండి అన్నాడు. అసలే బలవంతుడు, ఆ పైన తపోబలం ఉన్నది. ఇప్పుడు యజ్ఞయాగాదుల అన్ని యజ్ఞయాగాదుల హవిర్భాగం కూడా అతనికే వచ్చింది. మరింత బలోపేతుడైనాడు. ఇది ఊహించలేదు దేవతలు. ఇప్పుడు దేవతల పని అగమ్యగోచరంగా ఉంది. ఏం చేసి ఈ మహిషుడిని మనం గెలవగలము అనుకొని అందరు కలిసి ఆ బ్రహ్మదేవి దగ్గరికి పోయి, అసలు నువ్వు వాడికి ఏం వరం ఇచ్చావు స్వామి, ఎలా చేసావు చెప్పమన్నారు. వాడు అడిగాడు, నేను ఈ వరం ఇచ్చాను, పురుషుడు ఎవ్వడు వాడిని ఓడించలేరు, అందుకే నేను శివుడు మహావిష్ణువు కూడా వెనుదిరిగి రావాల్సి వచ్చింది అన్నాడు బ్రహ్మదేవుడు.